కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం రింగారెడ్డి గ్రామానికి వెళ్లి సందర్శించిన తుడుందెబ్బ నాయకులు అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. అటవీశాఖ అధికారులకు ఖబర్దార్, ఆదివాసులకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదన్నారు. అటవీశాఖ అధికారుల ఆగడాలపై తుడుందెబ్బ తిరుగుబాటు తప్పదు. అరెస్టులను నిరసిస్తూ అక్రమ అడ్డదారులతో ఉంటున్న ఫారెస్ట్ అధికారులను సస్పెండ్ చేయకుంటే పోరాటం తీవ్రతరం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తుడుందెబ్బ జిల్లా కార్యదర్శి పెంతో మారుతి, జిల్లా నాయకులు ఆత్రం జలపతిరావు, మండల తుడుందెబ్బ నాయకులు కొట్నాక రాంషావ్, సోయం సంజీవ్, కనకప్రకాష్ మరియు తుడుందెబ్బ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వెదురు తర్వాత ఇతర వస్తువులు అడవి నుంచి నరుక్కొని వాళ్ళు కసల నింపుకొని వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయాన్ని గ్రామస్తులు కూడా ఆ ఖమన గ్రామస్తులను ఆ కసలం బండ్లతో ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళని గుర్తుపడతారు. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి పేరు చెప్పే తీసుకోబోతున్నారు కాబట్టి ఈ విషయం ఫారెస్ట్ వారికి కూడా తెలిసే ఉంటుందని మేము అభిప్రాయపడుతున్నాం. తర్వాత ఇక్కడ గతంలో ఇంతకుముందు యాదవ్స్ సీజన్ల వారీగా నాలుగైదు గుంపులుగా మేకలు గొర్రెలతోని ఇక్కడ వచ్చి ఈ అడవి ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాలలో అడవుల ప్రాంతంలో ఈ చేన్ల పొంట ఉండి చిన్న చిన్న చెట్లను నరుక్కుండి వాళ్ళు మేకలను మేపడం జరుగుతున్నది. ఈ విషయం కూడా ఫారెస్ట్ వారికి కూడా తెలుసు, కానీ వారిని అదుపు చేయరు. కానీ ఈ విషయం ఏవైతే చెట్లను నరికిన విషయం ఏదైతే ఉన్నదో గ్రామస్తులే నరికినారని వీళ్ళని అమాయకుల ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ కి వెళ్లి ఒకసారి కలిసి వద్దామనే నెపంతో వాళ్ళని అమాయకులను ముందు తీసుకెళ్లి అరెస్ట్ చేసి జిల్లా అక్కడ జైల్లో పెట్టడం జరుగుతున్నది. మా మేము ఆదివాసులమే అసలు అడవిని కాపాడే వాళ్ళము. మాకు హక్కులు కూడా రాజ్యాంగం పరంగా కూడా మాకు హక్కులు ఉన్నాయి. ఎన్ని చెట్లను నరకాలి, ఎన్ని ఏ చెట్లను నరకకూడదు, వాతావరణాన్ని కాపాడడము, మాకు అన్ని హక్కులు కల్పించబడినాయి. మేకలను పశువులను మేపడానికి కూడా మాకు చట్టాలు ఉన్నాయి, మాకు హక్కులు ఉన్నాయి. కానీ మా హక్కులను మేము కాపాడుకుంటూ మన జీవితాన్ని గడుపుతున్న సందర్భంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన హక్కులను కాలరాసి తుంగలో తొక్కి అమాయకు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి పటేల్ వాళ్ళను పెద్ద పెద్దలను తీసుకెళ్లి జైళ్లలో పెట్టడం అనేది చాలా దుర్భరమైన విషయము. ఇది సిగ్గుచేటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి, ఏ మాత్రం తగ్గదు. ఇది ఇది చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉన్నది. వస్తే ఏదైనా న్యాయబద్ధంగా చూడాలి. ఇక్కడ ఏదైనా మేము కూడా ఇప్పుడు అడవిని మొత్తం సందర్శించినాం. ఎక్కడ కూడా మా గ్రామస్తులు రింగారెడ్డి గ్రామ ప్రజలు ఎవరు కూడా ఏ చెట్టు నరికినట్టు లేదు. ఏ దాఖలాలు వాళ్ళ ఇండ్లు చూస్తే దుర్భరమైన జీవితం. ఒక్కరి దగ్గర ఒక మంచి కూర్చోవడానికి ఒక కూర్చి లేదు, మంచం లేదు, ఇల్లు లేదు, ఏ వాకిల్ లేదు, ఏం లేదు. పూరి గుడిసెలలో జీవితు జీవిస్తున్నారు వాళ్ళు. అటువంటి వాళ్ళ దగ్గర వచ్చి వీళ్ళు అజమాయిషి చెలాయించి వీళ్ళని భయభ్రాంతుల గురించి తుంగలతో కాలరాసి వీళ్ళని భయభ్రాంతుల గురించి జైలులో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మేము తప్పకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నేను నిలదీస్తాం. దీన్ని మాత్రం ఈ విషయాన్ని వీరు ఏదైతే దుశ్చర్యలు చేపడుతున్నారో మన ఆదివాసులపై ఈ దీన్ని ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా తీవ్రంగా ఖండిస్తున్నాం తుడుం దెబ్బ తరపున. తప్పకుండా ఖబర్దార్ forest department, beat officer, range officer, తర్వాత డిఎఫ్ఓ తప్పకుండా ఈ విషయాన్ని ఎవరైతే తప్పు చేశారా లేదా అనేది ఈ విషయాన్ని తప్పకుండా సమాచారం వాళ్ళు ఇప్పుడే తప్పు ఎవరిది అనేది తప్పకుండా సమాచారం.